తెలంగాణ తల్లి రాష్ట్ర వ్యాప్తంగా ఆవిష్కరణ చేయబడింది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మంత్రివర్యులు ఇప్పుడు పుష్పాంజలి ఘటిస్తారు.
అందరూ చప్పట్లతో,
ఇక్కడ ఇదే సందర్భంలో రాష్ట్రంలోని అన్ని చోట్ల కూడా
అందరూ గట్టిగా కరతాళ ధ్వనులతో చక్కటి చారిత్రక ఘట్టం, చారిత్రక నేపథ్యం కలిగినటువంటి తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే ఆవిష్కరణ చేశారు.
తల్లిని నమస్కరించుకుంటూ
అన్ని జిల్లాల సమీకృత కార్యాలయాల సముదాయాల్లో, అదేవిధంగా మన రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో కూడా ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారు
తెలంగాణ తల్లి రాష్ట్ర వ్యాప్తంగా ఆవిష్కరణ చేయబడింది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మంత్రివర్యులు ఇప్పుడు పుష్పాంజలి ఘటిస్తారు.
అందరూ చప్పట్లతో,
ఇక్కడ ఇదే సందర్భంలో రాష్ట్రంలోని అన్ని చోట్ల కూడా
అందరూ గట్టిగా కరతాళ ధ్వనులతో చక్కటి చారిత్రక ఘట్టం, చారిత్రక నేపథ్యం కలిగినటువంటి తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే ఆవిష్కరణ చేశారు.
తల్లిని నమస్కరించుకుంటూ.
అన్ని జిల్లాల సమీకృత కార్యాలయాల సముదాయాల్లో, అదేవిధంగా మన రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో కూడా ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారు.